అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం. నేను మీ గవిసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్ మేకల్వార్, ఎండి పంచగవ్య, హరిఓం పంచగవ్య చికిత్సాలయం నుండి కొత్తపేట, నిజామాబాద్. ఈరోజు మనము ఒక అద్భుతమైన సమస్య గురించి మనం మాట్లాడుకుందాం. ఇది ప్రతి ఒక్కరి జీవితం లోపల ప్రతి ఒక్కరూ ఫేస్ అవుతున్న సమస్య. అదే ఏంటంటే Depression. ఏంటండి Depression ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరూ ఒక్కనా ఒక్క రోజు ప్రతి ఒక్కరికి ఈ యొక్క స్థితి నుంచి వెళ్ళిన వారే ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అని అంటే, ఈ స్థితిలో ఉన్నవారు, ఆ స్థితిని ఎదుర్కొన్న వారు మాత్రమే దీన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఎందుకు ఈ విషయాల గురించి మనం మాట్లాడుతున్నాం ఈరోజు అనేసి అంటే, ఈరోజు బాగా హడావిడిగా ఉన్న ఈ సమయం లోపల ప్రతి ఒక్కరు తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోదామనే దృక్పథంలో ఉన్నారు. దాంతోపాటు డబ్బులు సంపాదించాలి, తర్వాత పొలిటిక్స్లో ఉంటే పాలిటిక్స్లో పోతే దాని లోపల మనం ఏదో వృద్ధి చెందేసి ఏదో పదవులకు వెళ్ళిపోవాలి. ఇలా ఏ వర్గానికి చెంది ఆ వర్గానికి సంబంధించేసిన అత్యున్నత స్థానానికి వెళ్ళే ఆ తాపత్రయం లోపల జరిగే విఫల యత్నాలు ఉంటాయి చూసారా, అప్పుడు ఎదుర్కొంటూ ఉంటారు ఈ Depression. మరి ఈ డిప్రెషన్కి ఒక కారణం అంటూ మనం చెప్పలేము. ఇది ఎలా ఉంటుంది అనేసి అంటే, పారివారికంగా ఉండొచ్చు, బిజినెస్ పరంగా ఉండొచ్చు, డబ్బు పరంగా ఉండొచ్చు, ఆధ్యాత్మిక పరంగా ఉండొచ్చు. ఇలా మనం చెప్పుకుంటా పోతే అంతులేనన్ని విషయాలు ఉంటాయి ఇక్కడ. మెయిన్గా Depression ఇబ్బంది అయిన వాళ్ళ లోపల చాలామందికి ఎంత పీక్ లెవెల్లో వెళ్ళిపోతారంటే సెల్ఫ్ సూసైడ్ చేసుకునే దాకా వెళ్ళిపోయేంత ఉంటుంది. మరి వీరికి టైం టు టైము ఏం చేయాలి అనేసి అంటే, కూర్చొని వారితో సో రిలేషన్స్ కరెక్ట్గా బిల్డ్ చేసుకోవాల్సి వస్తుంది. మరి రిలేషన్స్ బిల్డ్ చేసుకునేది ఎవరు ఇక్కడ? మిత్రులే అయి ఉండొచ్చు, భార్య అయి ఉండొచ్చు, తల్లి అయి ఉండొచ్చు, తండ్రి అయి ఉండొచ్చు. వీళ్ళు స్వయంగా రిలేషన్స్ అనేటివి బిల్డ్ చేసుకోవాల్సి వస్తుంది. అసలు Depression వచ్చింది లేనిది ఎలా తెలుసుకోవాలి మనం? అయితే రోజువారీ చేసే పనుల లోపల కొన్ని అనూహ్యమైన మార్పులు వచ్చడం వల్ల ఆ వ్యక్తి ఒంటరిగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఏదైనా విషయం అడుగుతూ ఉంటే చిరాకు పడుతూ ఉంటాడు, దాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటాడు. రెగ్యులర్గా గలగల గలగల మాట్లాడే వ్యక్తి కూడా ఒకటేసారి సైలెంట్గా అయిపోతారు. అయిపోయిన తర్వాత తనలో తాను కుంగిపోతూ ఉంటాడు, కృషించిపోతూ ఉంటాడు. అలాంటి వాళ్ళు డిప్రెషన్లో ఉన్నారన్నట్టుగా మీరు భావించాలి. కొంతమంది ఆ సమస్యని, అంటే వారి యొక్క ఏ సమస్య అయినా సరే ఎక్స్వైజెడ్ కానివ్వండి, దాన్ని ఇంకోరితో షేర్ చేసుకుంటే ఆ బాధ అనేది తగ్గుతుంది.
ఆ బాధ అనేది తగ్గనప్పుడు ఆ Depression లెవెల్ అనేది పెరిగిపోతుంది. దీనివల్ల రాత్రులు సరిగ్గా నిద్రపోకపోవడం ఒకటి, సరిగ్గా తినకపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వీటిలలో మనం ఏం చేయాలి అనేసి అంటే వారికి సాంత్వన ఇవ్వాలి. ఇచ్చేసిన తర్వాత వారికి కావాల్సినంత సైకాలజిస్ట్ని చూపించాలి. ఇలా చూయించేసి వారికి సైకాలజిస్టులతో మాట్లాడి సైకాలజికల్ పరంగా వారికి మోటివేషన్ ఇచ్చే విధంగా చూపించాలి. అలా చేయని పక్షం లోపల మీరు ఏం చేయొచ్చు అంటే ఆధ్యాత్మిక పరంగా గురువుల్ని సంప్రదించి వారితో మోటివేట్ చేయించడానికి ప్రయత్నించాలి. ఇలా చేసినా కానీ వారి లోపల ఆ యొక్క Depression స్థాయి అనేది మనము మెల్లమెల్లగా తగ్గించేసేయచ్చు. తర్వాత ఆ వ్యక్తులతోని సత్సంబంధాలు స ఉంచడం మొదలు పెట్టారనుకోండి, వారు చాలా Loneliness నుంచి నాకు కూడా ఎవరో ఉన్నారనే ఫీలింగ్తో ముందుకు వచ్చేస్తూ ఉంటారు. ఇక వచ్చేసి దీనికి సంబంధించి నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల చాలామంది నిద్ర మాత్రలు అవి మింగుతూ ఉంటారు. డాక్టర్లు కూడా ఇస్తూ ఉంటారు. ఇవ్వడంలో తప్పేం లేదు, కానీ ఎంత న్యాచురల్గా దీని నుంచి తొందరగా ఉపశమనం పొందితే అంత మంచిది. అయితే దీనికి కావాల్సిన మేజర్ సమస్యలు ఏమున్నాయో మనము ఫస్ట్ బేసికల్గా పాయింట్అవుట్ చేసుకోవడం రావాలి. అంటే ఒక బుక్ తీసుకొని అసలు ఏం జరుగుతుంది, ఏంది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు, ఏమిటి, ఎలా అనే ఈ సమస్య ప్రశ్నలకు మనం రాసుకున్నామంటే డిప్రెషన్కి కారణాలను వాళ్ళు ఆటోమేటిక్లీ తెలుసుకోగలుగుతారు. మరి పంచగవ్య చికిత్స లోపల దీనికి మందులు ఉన్నాయా? ఉన్నాయండి. దీని లోపల ఆయుర్వేదం లోపల ఫస్ట్ మందు ఏంటిదంటే బ్రాహ్మి ఉంది. బ్రాహ్మిని మీరు గోరువెచ్చటి నీళ్ళలో కషాయంగా చేసుకొని తాగొచ్చు. దాంతో కొంచెం బెల్లాన్ని జోడించాలి. బెల్లం లేని పక్షం లోపల కొంచెం గోరువెచ్చగా అయితే దాని లోపల తేనెతో జోడించి తీసుకోవచ్చు. బ్రాహ్మిని అద్భుతంగా పనిచేస్తుంది. మానసికంగా బాగా ఒత్తిళ్ళ నుంచి దూరం అవ్వగలుగుతారు. చాలామంది ఏం చేస్తారు అనేసి అంటే ఈ ఒత్తిళ్ళ నుంచి దూరం అవ్వడానికి కొంతమంది సిగరెట్, గుట్కా, మద్యపానము ఇలాంటి సేవనం చేస్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులు తాత్కాలికంగా ఆ Depression నుంచి వెళ్ళినట్టు అనిపిస్తారు, కానీ సంపూర్ణంగా బయట వెళ్ళలేరు. అలాంటి వ్యక్తులు ఏం చేయాలి అనేసి అంటే ఈ యొక్క ఆయుర్వేదిక మందుల్ని మీరు తీసుకున్నారంటే మీరు సెట్ అవుతారు. దాని లోపల మళ్ళీ ఏం చేయొచ్చు అనేసి అంటే పంచగవ్యలో పంచగవ్య నాజిల్ డ్రాప్స్ అనేసి మీకు దొరుకుతాయి. దాన్ని ముక్కులో టూ టూ డ్రాప్స్, బొడ్డులో రెండు డ్రాప్స్ ఇలా వేసి వేసి మసాజ్ చేస్తే ఆ యొక్క Depression లెవెల్స్ అనేది తగ్గిపోతుంది. మరి Depression రావడానికి ఇంకో కారణం కూడా ఉంది.
శరీరం లోపల నాభిస్థానం జరిగిపోతే ఆ యొక్క శరీర స్థితి మారిపోతూ ఉంటుంది. శరీర స్థితి ఎప్పుడైతే మారిపోతుందో అప్పుడు భూమికి తనకు మధ్య ఉండే గ్రావిటికల్ ఫోర్స్ మార్పు అయిపోతుంది. శరీరానికి గ్రావిటికల్ ఫోర్స్ మార్పు ఎప్పుడైతే వచ్చేస్తుందో ఆటోమేటిక్లీ ఈ గ్రహానికి సంబంధించి ఇతర గ్రహాలకు సంబంధించిన గ్రావిటికల్ ఫోర్సు ఆ మనిషి పైన పడడం స్టార్ట్ అవుతుంది. అలా గ్రహాల యొక్క గ్రావిటికల్ ఫోర్స్ విపరీతంగా పడడం వల్ల ఏమవుతుందంటే తన మస్తిష్కం లోపల ఈ యొక్క గ్రావిటికల్ ఫోర్స్ వల్ల ఆలోచనల మార్పు వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి చూడండి, ప్రొద్దున ఒకటేసారి లేవగానే కొన్ని రోజులు హుషారుగా లేస్తారు, కొన్ని రోజులు నీరసంగా లేస్తూ ఉంటారు, కొన్ని రోజులు ఎలా లేస్తారంటే ఏదో పోగొట్టుకున్న వాళ్ళగా లేస్తూ ఉంటారు, మళ్ళీ ఏ సమస్య ఉండదు, ఏముండదు. సో ఇలాంటి వారు ఏం చేయాలంటే నాభిస్థానాన్ని సరైన స్థితిలో కూర్చోపెట్టుకొని, అంటే ఈ నాభిస్థానం అనేసి అంటే బొడ్డు, ఈ బెల్లి బటాన్ని సరిగా చేసుకొని బాడీ అలైన్మెంట్ చేసుకొని కరెక్ట్ స్థితి లోపల ఎక్సర్సైజ్లు, ప్రాణాయామం, యోగా వీటికి మీరు మగ్గు చూపించుకోగలిగితే అద్భుతమైన రిజల్ట్ ఉంటుందండి. ఈ విధంగా మనము Depression నుంచి బయటపడే అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. మీకు వచ్చేసి Depression గురించి మనం మాట్లాడాలి అనేసి అంటే చాలామంది డిప్రెషన్కి అతిగా ఇబ్బంది పడ్డారు, బాగా లోనైపోయినరు అనేసి అన్నప్పుడు వారి యొక్క మానసిక పరిస్థితి సరిగా ఉండకుండా వారి యొక్క బ్రెయిన్ లోపల ఆలోచన శక్తి తగ్గిపోయేసి కొంతమంది సైకోగా మారిపోవడం జరుగుతూ ఉంటుంది. సైకోగా అంటే నేను చేసిందే కరెక్ట్ అనేసి అనుకోవడము, ఇంకోటి అతను చేసిందే కరెక్ట్ అనుకోవడం, ఇది తప్పు అని తెలియని స్థితికి వెళ్ళిపోతూ ఉంటాడు కొన్ని టైంలలో Depression వల్ల. ఇంకో స్థితి ఎలా వస్తుంది అనేసి అంటే మతిమరుపు రావడము, చిరాకు పడ్డము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ మనం చూస్తూ ఉంటాము. బాగా ఎక్కువ ఇబ్బంది అయిపోతే న్యూరలాజికల్ మార్పులు కూడా బ్రెయిన్లో సంభవించే అవకాశాలు ఉంటాయి. సో అలాంటి పరిస్థితి రావద్దు అనేసి అంటే అందరు చేయాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్ని ఫ్రెండ్స్ ఉంచుకోవాలి, ఇబ్బంది అయినప్పుడు వారితో డిస్కస్ చేయాలి సమస్యలను. సమస్యలు పూర్తి చేయకున్నా కానీ తనలో ఉన్న మాటల్ని ఇంకోళ్ళని పంచుకోవడం వల్ల ఈ యొక్క Depression లెవెల్స్ని మనం తగ్గించుకోగలుగుతాము. ఈ విధంగా చేసుకుంటూ ఇప్పుడు కౌ హగ్గింగ్ అనేది ఒక కొత్త ట్రెండ్ వచ్చేసింది. ఏం చేయొచ్చు, వారంకో నెలకు ఒకసారి పోయేసి ఆవుకి పోయి దానా ఇచ్చి గడ్డి తినిపిస్తూ దానిపైన చేతి ఎవరైతే తిప్పుతూ ఉంటారో డిప్రెషన్కి లోనైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో హండ్రెడ్ పర్సెంట్ వారు కోలుకుంటారు. ఇలా కోలుకోవడానికి మెయిన్గా మీరు చేయాల్సింది ఏంటంటే ఆవు యొక్క దాని యొక్క పై భాగం లోపల హంపు, హంపుకు ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత కొన్ని ఈ యొక్క వెన్నుపూసకు సంబంధించిన పూసలు కనిపిస్తాయి మీకు. ఆ వెన్నుపూసల మీద మీరు దాన్ని రివర్స్లో మీరు చేయడం మొదలు పెట్టారనుకోండి, ఆ యొక్క వెంట్రుకలు ఆ పూసలు ఆ చేతికి తగలడం వల్ల మైండ్ రిలాక్స్ అయిపోయేసి Depression నుంచి మనిషి బయటపడతాడు. ఈ విధంగా ఆవు యొక్క సాన్నిధ్యంలో వెళ్తే ఆవు యొక్క ఆరా మనిషి యొక్క ఆలోచన శక్తిని మార్పు చేస్తుంది. దాంతో మీరు ఆనందంగాను ఆహ్లాదంగాను ఉంటారు. ఇట్లయితే ఆవు గురించి మీకు తెలిసిందే ఉంది. ఆవు మనకు సర్వదేవతలున్న స్థానం అని అంటున్నాం. సో ఆవుని సేవించుకుంటూ అప్పుడప్పుడు ప్లేస్లు మారుతూ రిలాక్స్ అవుతూ రిలేషన్స్ని కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళగలిగితే మీ యొక్క ఈ Depression అనేది మీరు తగ్గించుకోగలుగుతారు. ఈరోజు ఈ సమస్యకు ఇంతటితో మనం సమాప్తి చెప్తూ ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.